భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట పట్టణంలో అమ్మ సేవా సదనంలో ములుగు ఎమ్మెల్యే సీతక్క జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ వేముల భారతి, మండల నాయకులు సత్యనారాయణ చౌదరి ఆధ్వర్యంలో ఘనంగా అమ్మ సేవా సదనంలో పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వర్లు, సత్యనారాయణ చౌదరి, వేముల ప్రతాప్, వేముల భారతి, కాంగ్రెస్ నాయకులు హాజరై కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు.
Okay, happy birthday Seethakka.
Happy birthday to you Seethakka.
ఇలాంటి ఇంక 100 జరుపుకోవాలి.
పెట్టా కుదురు
ఇది మనం తింటానికి కుదురుద్ది, వాళ్ళకి పెట్టేది మాత్రం.
కుదురు, లేకుంటే ఇంతంత రాను పోసి నోట్లో పెడుతుంటే.
ఒకసారి ఇటు రండి అమ్మా, రామ్మా, మీరందరూ రండి, ఇటు రండి, దా ఇట్రా, ఇక్కడ రా,
రండమ్మా, ఇటు రండి, ఇటు రండి,
ఓకేనా?
వెనక్కి వచ్చేయండి మీరు, రండి వెనక్కి.
రండి. నా కొద్దిగా
ముందుగా అండి నాకు ఈ అన్నపూర్ణమ్మ గారికి చేరిస్తే అందరికి ఇచ్చినట్టు భావన ఉంటుందని నేను అనుకుంటున్నాను విషయం ఎందుకంటే కష్టం
వాళ్ళకి ఇవ్వండి, నాకెందుకు?
పట్టుకోమ్మా, పట్టుకో.
అంతా ఏమదు. అది
అభిమానంతో ఇచ్చేటప్పుడు అందరికి ఇవ్వాలి, ఇస్తారు.
అదే ఇస్తున్నా.
ఏడోళ్ళకి ఇవ్వండి.
అట్లా మా దగ్గర రండి.
రండి.
పాప ఇటు రండి, వెనక్కి వచ్చేయండి సార్
ఒక్క నిమిషం బాబు, పక్క పెట్టు.
మేడంతో.
ఓకే గారు మీరు దమ్మా ఇట్రా ఇచ్చాడు మొత్తం ఆ వరుస నుంచోబెట్టి ఒక ఫోటో తీద్దురు. అన్నీ ఇచ్చిన తర్వాత ప్రభాకరు
పర్లేదు.
ఏ శాల్వాలే ఆ స్వీట్ ఇక్కడ పెట్టు.
సీతక్క పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ సన్మానం, తల్లులందరికీ.
చలికాలం వస్తుంది, వర్షాకాలం అనొచ్చు.
రండమ్మా.
కొంత పక్క చలి
స్వెటర్స్ బాకీ ఉన్నారు సార్, స్వెటర్స్ బాకీ ఉన్నారు.
జడ్పీటీసీ గారు రండి,
సార్, జెడ్పీటీసీ.
ఇటు రండి, ఇటు రండి జడ్పీటీసీ.